కేబిఆర్ న్యూస్కి స్వాగతం ధన్యవాదాలు జరుపుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు ప్రధానంగా ప్రసక్తి ఏర్పాటు చేయడానికి కారణం మరి గౌరవ డిప్యూటీ సీఎం గారి బర్త్డే రోజున మరి అక్కడ ఒక చిన్న ప్రోగ్రాం జరిగి జరిగింది ఆ ప్రోగ్రాంలో ఆదోని గౌరవ సభ్యులు మాట్లాడడం జరిగింది అంటే అక్కడ ప్రోగ్రాంలో మాట్లాడుతూ మరి దాదాపుగా ఐదు సార్లు పోటీ చేసి మూడుసార్లు సార్లు ప్రజల ప్రేమతో గెలిచినటువంటి వ్యక్తి మాజీ శాసన సభ్యులు గౌరవనీయులు పట్టుకొని మరి రావణాసురు సంబోధిస్తూ మాట్లాడడం జరిగింది అంటే ఒక ఎమ్మెల్యే అనే ఇన్స్ట్రక్షన్ కోల్పోయి నోటికి ఏదొస్తే అని మాట్లాడటం అంటే గతంలో మనం చూసినట్లయితే వచ్చినప్పటి నుండి కూడా ఒక అధికారిని పట్టుకొని నీ వాటర్ వదిలిపోతే చెట్టు కట్టేసి కొట్టండి అంటారు అదేవిధంగా మా ఏరియా రీసెంట్గా వాటర్ వచ్చినప్పుడు వచ్చినారు విజిట్ చేయడానికి ఆ మరుగుదొడ్లు ఎవరైతే అడ్డుపడుతున్నారో వాళ్ళని రాలితో కొట్టండి అంటారు అదే విధంగా మాజీ ఎమ్మెల్యేను పట్టుకొని గౌరవ శాసనసభ్యుల శాసనసభ్యులు మాట్లాడే తీరు ఆధునిక ప్రజలంతా కూడా విసుక్కుంటున్నారని కూడా నేను తెలియజేస్తున్నా మీరు ఈరోజు మాట్లాడుతున్నారు నలభై శాతం ఓటింగ్ ఉన్నటువంటి నాయకులు మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మరి అలాంటి నాయకుని పట్టుకొని మీరు ఈరోజు మాట్లాడుతున్నారు రెండు వేలు మూడు వేలు ఓట్లు ఉన్న మీరు కూడా మాట్లాడుతున్నారు మరి మీరు అవన్నీ బాధ్యత కృతజ్ఞత ఇవన్నీ మాట్లాడుతుంటే ఆ పదాలు సిగ్గుపడుతున్నాయి కాబట్టి మాట్లాడేటప్పుడు నోరు చాలా జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలా మాకు మా నాయకుడు గౌరవ సంస్కారాలు నేర్పిస్తున్నారు కాబట్టి మేము ఆ మాట అడలేకపోతున్నాము నెక్స్ట్ ఇదే విధంగా మాట్లాడితే విధంగా మీరు ఏదైతే మాట్లాడతారో అదే విధంగా మేము మాట్లాడే స్థితిని మీరు తెచ్చుకోవద్దని కూడా తెలియజేసుకుంటే సెలవు తీసుకుంటున్నాను నా పేరు శ్రీలక్ష్మి నేను రా రాష్ట్ర వైఎస్ఆర్సీ పగినవాడు కార్యదర్శిగా పనిచేస్తున్నాను ఇప్పుడు సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు రోజున ఆ రోజు పుట్టినరోజు వేడుకల్లో వాళ్ళ జరు జనసేన పార్టీ నాయకులు జరుపుకుంటున్న సందర్భంలో ఆ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడిన విధానము చాలా బాధాకరము గౌరవనీయులు మా పెద్దయిన సాయి ప్రసాద్ రెడ్డి గారిని శాసనసభ్యులు పార్థసారథి గారు రావణాసురుడానికి సంబోధించడము ఎంతవరకు సమంజసమని ఈరోజు మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం మా పెద్ద ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచ గెలవడం జరిగింది మీరు కేవలం మొన్న పదహైదు నెలలో వచ్చి ఈ విధంగా మాట్లాడము మంచి పద్ధతి కాదని మేము ఈరోజు రోజు వీటిని వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం రావణాసురుడు అని మీరు సంబోధించినాను కదా మూడు సార్లు ఆదోని ప్రజల మనోభావాలను గెలుచుకొని నిరంతరం ఆదోని అభివృద్ధికి పాటుపడుతూ ప్రజల గుండెల్లో నిర చిరస్థాయిగా గెలిచే గెలిచిన వ్యక్తి మా సాయి ప్రసాద్ రెడ్డి గారని మేము గంటపదంగా చెప్తున్నాం మీరు ఆదో నియోజకవర్గం వచ్చి ఐదు నెలలు గడిచిన అభివృద్ధి శూన్యం కాబట్టి మీరు తెలుసుకున్న విషయాలు చాలా ఉన్నాయి మీరు ఏదైనా ఉంటే ప్రజలను ప్రజల ముందుకు పోయి ఏదైనా ఉంటే తెలుసుకొని ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను నా పేరు వైపీ గంగంద్ర ఆధ్వర్య టౌన్ ప్రధాన కార్యదర్శి నమస్కారం మన మల్లపా మల్లపన్న జనసేన పార్టీ సంబంధించిన మన ప్రోగ్రాంలో పవన్ కళ్యాణ్ గారి గురించి మా మాజీ ఎమ్మెల్యే సాయిబ్రెడ్డి గారి గురించి ఆయన రవాణాసురు అనుకోవడం చాలా తప్పు పాఠశాలగా అభివృద్ధి చేయడం చాలా శూన్యం ఆదరణలో ఖాళీ చెప్పడమే కానీ మీట్ తీయడమే కానీ అభివృద్ధి అంటే ఎక్కడ లేదు గల్లీ నుంచి ఢిల్లీ వరకు నాదే నా దే అది చెప్పడమే కానీ ఆదర్లో ఎక్కడైనా పనిచేసినాడైనా సార్ ఎమ్మెల్యే సార్ గారు పార్టీ సార్ గారు మీరు ఎక్కడైనా కూడా అభివృద్ధి చేయండి మీరు మా ఎమ్మెల్యే సార్ని అనుకున్నట్టు మీకు నిద్ర రాదు మీరు ఎమ్మెల్యే సార్ని ఎక్కడైనా కూడా మీరు అనడమే కానీ ఆయన జపం చేయకుంటే మీకు నిద్ర రాదు దయచేసి మీరు పదిహేను అయినా కూడా మీరు అభివృద్ధి చేయలేదు ఆదానికి నిధులు అంటూ నాలుగు వందల కోట్లు చేస్తామంటారు ఇంతవరకు ఒక కోటి రూపాయలు తేలేదు ఒక నూరు రూపాయలు తేలేదు ఢిల్లీ నుంచి ఏమన్నా చేసినారు సార్ మీరు మన చంద్రబాబు నాయుడు గురించి మీరు చెప్పడమే కానీ ఢిల్లీలో పోయి మీరు ఎక్కడ మాట్లాడారా అభివృద్ధి గురించి మాట్లాడారా మీరు ఇక్కడ బీజేపీ తరఫున గెలిచినారు కాబట్టి ఏదైనా చేసినా మీరు గుర్తింపు ఇక్కడ ఏముంది దయచేసి మీరు అభివృద్ధి చేసి మాట్లాడండి మా ఎమ్మెల్యే అన్నద్దండి మాకు చాలా బాధాకరం ఆయన ముఖ్యంగా చెప్పే కానీ మేమంటూ కార్యకర్తలు చాలా బాధితరం ఇది ప్రశ్నిస్తున్నాము దీని గురించి అయినా కానీ మారండి అభివృద్ధి చేయండి ప్రజలకి న్యాయం చేయండి నారాయణ ప్రచార అధ్యక్షుడు